మహానంది పుష్కరిణిలో నీరు భూమి అడుగు నుంచి వస్తుందండి. నేను జూమ్ చేస్తున్నాను చూడండి, ఈ తొండంలా ఉందో చూసారా, ఇదిగోండి అక్కడి నుంచే వస్తుందంటండి. ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియదంటండి. ఆ నీరు భగవంతుడు మాయ అనమాట అండి. అదే దాన్ని మించి పైకి ఎప్పుడు నీరు వెళ్ళదంటండి. ఇది ప్రకృతి కల్పితంటండి. నీటి ఉత్పత్తి కేంద్రం ఎండాకాలంలోనూ వర్షాకాలంలోనూ ఏ ఋతువుల్లోనైనా సరే నీటి ప్రవాహం ఎప్పుడూ ఉంటుందంటండి. ఎంత ఎండ రాని ఎంత వాన రాని అదే ఎత్తులో ఉంటుందంటండి. మళ్ళీ పైకి కూడా వెళ్ళదంట. ఈ నీరు వర్షాకాలంలో వేడిగా, వేసవికాలంలో చల్లగా ఉష్ణోగ్రతను బట్టి తీసుకుంటుందంటండి. మనకి ఎలా కావాలో అలాగ వస్తుందంటండి. ఈ స్వచ్ఛమైన మినరల్ వాటర్ కంట ఇంకా తేటగా ఉందండి ఎంతమంది స్నానం చేసినా కానీ. అలాగే చూడండి కనిపిస్తున్నారు.